ఫ్రెండ్స్, మన పత్తికొండ మార్కెట్లో రెండు కూడా మంచి సైజులతో ఉన్నటువంటి దేశపు పళ్ళు వరుస కాడి యొక్క భరోసా చూడడానికైతే మరి పట్టుకొచ్చారు రైతు సోదరులు. చూద్దాం వీటి భరోసా ఏ విధంగా ఉందో.
మనమెలా ఎత్తుకట్టండి దాన్ని వెంకటేశాన్ని ఎత్తుకు. ఏమన్నా?
అన్నా జబర్దస్త్ నువ్వు అవురా కదా, కాడి యొక్క భరోసా కూడా మార్కెట్లో ఏ విధంగా కనిపించాయో మరి ఒకరు కాదు ఇద్దరు కాదు మొత్తానికి నలుగురు ఎక్కువ ఉన్నారు మరి గుంటక మీద. వాడి యొక్క సత్తా ఆ విధంగా కనిపించింది మనకు ప్రస్తుతానికి మార్కెట్లో. ప్రస్తుతానికి ఇవి ఏం ఒక్కోటి మాట్లాడుతున్నారో కాడిపోయిన అమ్మినారో కూడా ఒకసారి వివరాలు సేకరిద్దాము. అన్న ప్రస్తుతానికి కాడి పోయినాయా ఉన్నాయి ఇవి?
ఒకటి అదొకటి అడుగుతున్నారు.
ప్రస్తుతం తెగిపోయిందా?
ఒకటి అయిపోయింది.
ఒకటి తెగిపోయినట్టే లెక్కనా? ప్రస్తుతానికి ఒకటే ఉందా?
ఒకటే ఉంది.
ఇదేనా పళ్ళు ఉందా?
కడల మొలపలన్నా.
మొలపులలో ఉంది. దీన్ని ఒక్కటి రేట్ ఏం చెప్పినారు?
రాని.
దీని రేట్ ఏం చెప్పినారు?
దీన్ని 75 చెప్తున్నా.
75,000 ప్లస్ మరి 75,000గా చెప్తున్నారు. అది ఎంతకి ఇచ్చేసినారు?
66.
66కి ఇచ్చేసినారు అట దాన్ని. ఇక్కడ హోరాహోరీగా బేరాలు కూడా జరిగాయి. మీ నెంబర్ చెప్పండి.
63 03 99 36 76.
63 03 99 36 76. ప్యాపిలి వాసెస్ ఫ్రెండ్స్. మరి నెంబర్ ఉంది, నేరుగా మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి ఒకటే ఉంది. దీని భరోసా కూడా చూశారు ఏ విధంగా కనిపించిందో, నేరుగా మాట్లాడుకోవచ్చు. ఇది అక్షరాల 66గా పోయిందట, దాన్ని 75 చెప్తున్నారు.